ఫేమస్ ఒడియా నటి Anitha das ఇక లేరు. ఒడియా చలనచిత్ర నటి Anitha das శుక్రవారం మరణించారు. కొద్దిపాటి గుండెపాటుతో ఆమె సొంత నివాసంలో కన్నుమూశారు. వందకు పైబడి చిత్రాల్లో ఆమె నటించారు. తల్లి పాత్రకు ఆమె కొత్త ఒరవడి దిద్దిన నటిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం నుంచి ఆమె చలనచిత్ర రంగంలో నటిగా వెలుగొందారు. ఆమె నటించిన సినిమాల్లో కృష్ణ సుధామ, రామాయణ్, ఓ మహామాత, స్వప్నసాగర లాంటి పాపులర్ చిత్రాలు అయ్యాయి. Anitha das మరణం పట్ల ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సంతాపం ప్రకటించారు. అకాల మరణంతో వెండితెర, బుల్లితెర వీక్షకులు అపురూపమైన నటిని కోల్పోయారని ఆయన సానుభూతి ప్రకటించారు. ఒడియా చలనచిత్ర, టెలివిజన్ నటనా రంగానికి ఆమె సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని కొనియాడారు. Odisha Pradesh Congress committee president Niranjan Patnaik కూడా అనితకు నివాళులు అర్పించారు. ఒడియా ఫిలిం ఇండస్ట్రీలో అనిత లేని చోటు తీర్చలేనిదన్నారు. పలువురు చలనచిత్ర రంగ ప్రముఖులు, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు విశేష సంఖ్యతో తరలివచ్చారు. ఆమె మరణం ఒడియా చలనచిత్ర రంగానికి తీరని లోటు అంటూ కన్నీరు కార్చారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.